శ్రీమాత్రే నమః. ఈరోజు మనం చుట్టుగుంట పోలేరమ్మ దేవస్థానం దగ్గర ఉన్నాం. ఇది చుట్టుగుంట ప్రాంతం, గుంటూరు. చాలా చక్కటి దేవస్థానం, అద్భుతమైన దేవస్థానం. చూసారా, భక్తులతో ఎంతో చక్కగా కళకళలాడుతూ ఉంది. అద్భుతంగా చక్కగా దేవీ నవరాత్రోత్సవాలు జరుపుకొని పండగ రోజు అద్భుతంగా చేస్తున్నారు. చాలా చక్కగా ఉంది దేవస్థానం. ఎంతో మంది భక్తులు వచ్చారు ఈ రోజు అమ్మవారిని దర్శించడానికి. చుట్టుగుంట పోలేరమ్మ దేవస్థానం అంటే ఈ ఏరియాలో, ఈ గుంటూరు నగరంలో చాలా ప్రముఖమైన దేవాలయం. దర్శించడానికి అనేక వేల మంది ఈరోజు వస్తారు. ఈ ఆలయం ప్రాముఖ్యత ఏంటంటే తూర్పు పైన చక్కటి చెరువు ఉంది, వాకింగ్ ట్రాక్ కూడా ఉంది. తూర్పు చెరువు ఉండటం వాస్తురీత్యా ఈ చుట్టుగుంట పోలేరమ్మ దేవస్థానానికి చాలా అద్భుతంగా ఉన్నది. చాలా చక్కగా రాణిస్తూ అద్భుతమైన దేవాలయం. అమ్మవారిని దర్శించడానికి భక్తులు ఎంతో మంది ద్వారా వచ్చారు, దర్శించడానికి వచ్చారు. చక్కగా అమ్మవారిని దర్శించడానికి, అమ్మవారిని చూడటానికి ఈ దేవాలయానికి రావడం చాలా చక్కటి విశేషం. అంతేకాకుండా ఇక్కడ చక్కగా రావి చెట్టు ఉంది అమ్మవారి ఎదురుగా. రావి చెట్టు ఎదురుగా భక్తులందరూ కొబ్బరికాయలు కొడుతున్నారు. నాగాలు కూడా ప్రతిష్ఠ చేశారు. అమ్మవారి శిలా విగ్రహం కూడా కనిపిస్తుంది. మరి నాగాలు కూడా దర్శించండి. రావి చెట్టు కింద నాగాలు ఉండటం చాలా అద్భుతమైన విషయం. అంతేకాకుండా అశ్వత్థ నారాయణం అంటారు ఇక్కడ. వేప చెట్టు, రావి చెట్టు కలిసి ఉంది ఇక్కడ. చాలా చక్కగా, చాలా అద్భుతమైన దేవస్థానం, చాలా చక్కటి అద్భుతమైన దేవస్థానం మా పోలేరమ్మ, చుట్టుగుంట పోలేరమ్మ దేవస్థానం. చుట్టుగుంట పోలేరమ్మ దేవస్థానాన్ని మనం చూస్తున్నాం. అనేక మంది భక్తులతోటి, పూజాది కార్యక్రమాలతోటి, హోమాలతోటి చాలా చక్కగా ఆలయ నిర్వాహకులు చాలా బాగా నిర్వహిస్తున్నారు. పూజాది కార్యక్రమాలు చాలా చక్కగా చేస్తున్నారు. అనేక మంది భక్తులు గుంటూరు నగరం నుంచి, అనేక ప్రాంతాల నుంచి ఇచ్చేశారు అమ్మవారిని దర్శించడానికి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
అదిగో చూశారా, హోమాది కార్యక్రమాలు కూడా అద్భుతంగా నిర్వహిస్తున్నారు.
నవపాలు తీసుకొని ముందుగా మీ శిరస్సు చల్లుకోండి.
ఒక్కసారి కన్నులారా అమ్మవారిని దర్శించండి. పోలేరమ్మ అమ్మవారి దేవస్థానం అద్భుతంగా ఉంది, చాలా చక్కగా ఉంది తల్లి.
ఓం పవిత్ర పవిత్రో వా సర్వావస్థంగతోపి వా.
కంఠాభరణాలతోటి మరియు కిరీటంతో, అమ్మవారి నిమ్మకాయ దండలతోటి పోలేరమ్మ అమ్మవారు చుట్టుగుంటలో వేంచేసి ఉన్నారు.
పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః.
శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
గణపతి స్వామి బొట్టు పెట్టారా?
గుణాసానాం శక్తిభూతే సనాతనే గుణాశ్రయే గుణమయే నారాయణ నమోస్తే.
పసుపు బొట్టు పెట్టారా?
శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్థి హరే దేవి నారాయణి నమోస్తే.
పైన నాలుగు వైపులు బొట్టు పెట్టాలి.
ఓంకార పంజరసుఖీం ఉపనిషదుద్యానకేళీ కలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యా విభావయే గౌరీం. ఓం జయంతి మంగళా కాళీ భద్రకాళి భద్రకాళి కపాలిని దుర్గా క్షమ శివ ధాత్రి స్వాహ స్వదా నమోస్తే. ఎంత చక్కగా చూశారో చూడండి. ఆలయ నిర్వాహకులు, పూజారులు, బ్రాహ్మణోత్తములు అద్భుతంగా నిర్వహించారు.
పాద్యాం సంప్రక్షాళయాః. ఓం కేశవాయ స్వాహా.
అమ్మవారి రెండు కళ్ళు సరిపోవు చూడటానికి. చాలా చక్కగా అమ్మవారిని అలంకరించారు పూలమాలలతోటి.
ఓం మాధవాయ స్వాహా.
అమ్మవారు మన కోసమే అనుగ్రహించడానికి కూర్చొని ఉన్నట్లుగా చాలా చక్కగా అమ్మవారు కనిపిస్తుంది.
ఓం విష్ణవే నమః. నమః.
గర్భాలయం దర్శించాము.
త్రికృష్ణాయ నమః.
మరి అద్భుతంగా పూజాది కార్యక్రమాలు చేస్తున్నారు.
జనార్దనాయ నమః.
చాలా చక్కగా నిర్వహిస్తున్నారు.
భగవతే నమః.
ఇటుపక్కన అమ్మవారి ఎదురుగా పోతురాజు స్వామి వారు ఉన్నారు.
లోకేశాయ నమః. శంకరాయ నమః.
అమ్మవారి ఎదురుగా పోతురాజు స్వామి వారు ఉన్నారు.
విష్ణవే నమః. శివాయ నమః.
పోతురాజు స్వామి వారికి చక్కగా నైవేద్యాలు సమర్పించారు.
హరయే నమః.
ఎదురుగా రావి చెట్టు కూడా మనకు కనిపిస్తుంది.
రెండు అక్షతలు తీసుకొని ముక్కు దగ్గర వాసన చూసి ఎడమ వైపుగా వెనక్కి వేసుకోండి.
రావి చెట్టు కూడా మనకు కనిపిస్తుంది.
ఉత్తిష్టంత ఏతే భగవానకాః.
రావి చెట్టు కూడా మనకు కనిపిస్తుంది. చాలా చక్కగా రావి చెట్టు. అదిగో చూడండి, భక్తులు అనేక మంది క్యూ లైన్ మార్గం ద్వారా దర్శిస్తున్నారు.
ముక్కును పట్టుకొని ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం స్వహ ఓం జనః ఓం సత్యం
అదిగోండి చుట్టుగుంట పోలేరమ్మ దేవస్థానం మండపం కూడా చాలా అద్భుతంగా ఉంది.
ధియో యో న ప్రచోదయాత్.
చాలా అద్భుతంగా మండపం కూడా ఉంది. వివాహాది కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు. చాలా పెద్ద దేవాలయం, చాలా చక్కని దేవాలయం, చూడ చక్కని దేవాలయం.
నీళ్ళు పోసుకొని మళ్ళా కొద్ది తీసుకొని చేతి తొక్క నీరు తీసుకొని చేయి కడుక్కోండి.
ఈ దేవాలయం చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. అమ్మవారి ఎదురుగా అశ్వత్థనారాయణ, రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉండటం, నాగాలు ఉండటం, పోతురాజు ఉండటం, మరియు తూర్పున చెరువు చూసారా, అద్భుతమైన మంచినీటి చెరువు కనిపిస్తుంది.
రెండు అక్షతలు రెండు పుష్పాలు తీసుకొని స్వామికి నమస్కారం చేస్తూ ఉండండి. ఓం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీమన్మహా
చాలా చక్కటి మంచినీటి చెరువు,
విష్ణోరాజ్ఞాయ ప్రవర్తమానస్య
అద్య బ్రాహ్మణాః ద్వితీయ ప్రహరార్ధే
అష్టబ్రహ్మకల్పే వైవస్వతమన్వంతరే
చాలా చక్క మంచినీటి చెరువు.
కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే
ఇక్కడ అలంకరణ జరుగుతుంది. అమ్మవారి రాజరాజేశ్వరి అలంకరణ చాలా చక్కగా చేశారు.
భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే.
శ్రీశైలస్యాః ఈశాన్య ప్రదేశే కృష్ణా కావేర్యో మధ్య ప్రదేశే.
అద్భుతమైన అద్భుతమైన అలంకరణ చాలా చక్కగా ఉంది. అద్భుతమైన అలంకరణ, అమ్మవారి అలంకరణ, రాజరాజేశ్వరి అలంకరణ చేశారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
నమస్తే. చాలా చక్కగా బ్రాహ్మణోత్తములు అందరి చేత కుంకుమ పూజ చేయిస్తున్నారు.
అథానందవీర్యస్య శ్రీమన్మహాదినారాయణస్య చింత్యా పరిపరిశక్త్యా భూయమానస్య మహాజలౌషమధ్యే.
రాజరాజేశ్వరి దేవిని కళ్ళారా చూడండి. రాజరాజేశ్వరి అష్టకం చదువుతారు. రాజరాజేశ్వరి రాజ అని చెప్పి మనం రాజరాజేశ్వరి అష్టకం చదువుతూ ఉంటాం. చాలా అద్భుతమైన వాయిస్ ఇస్తారా? వాయిస్ ఇస్తారా సరే, అంటే ఇక్కడ నుంచి ఎదురుగా నవగ్రహ కలశాలు పెట్టారు దేవి భాగవతం. ఇప్పుడు మనకి ఈ ఆలయ విశేషత గురించి, పూజల గురించి మనకి వివరిస్తారు స్వామివారు.
చెప్పండి, పెట్టండి.
చెప్పమంటారా? శ్రీమాత్రే నమః. ఈరోజు విజయదశమి పర్వదినాన్ని పురస్కరించుకొని మహామహిమాన్వితమైనటువంటి మన చుట్టుగుంట పోలేరమ్మ తల్లి దేవస్థానంలో ప్రతిరోజు కూడా అహోరాత్ర చండీ యాగంతో ఈరోజు దాకా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నవి. మరి కొద్దిసేపట్లో పూర్ణాహుతి మహోత్సవం జరుగుతూ ఉన్నది. ఈ 9 రోజులు కూడా విశేషమైనటువంటి దివ్య రూప అలంకారములతో మహాదేవికి విశేషముగా అర్చన పూజా కార్యక్రమాలు, అదేవిధముగా ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా మహాదేవికి యజ్ఞ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. అదేవిధముగా విశేషమైనటువంటి అలంకారములతో ప్రతి నిత్యము కూడా అశేషమైనటువంటి జనసందోహంతో కోవిడ్ యొక్క నియమ నిబంధనలు అన్నీ కూడా పాటిస్తూ చక్కగా ఈ యొక్క నవరాత్రుల యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ ఉన్నాము. ఈరోజు విజయదశమి కనుక ఈరోజు అమ్మవారి యొక్క హోమ కార్యక్రమం, పూర్ణాహుతి, అదేవిధంగా సాయంత్రం వచ్చేటప్పటికి అమ్మవారి యొక్క కోనేరు ప్రదక్షిణ, శమీ పూజ, అవభృత ప్రోక్షణ, కనకాభిషేకము, బలిహరణ, అమ్మవారికి వచ్చేటప్పటికి విశేషమైనటువంటి పల్లకీ సేవ ఇవన్నీ కూడా నిర్వహిస్తున్నాము. చుట్టుగుంట పోలేరమ్మ తల్లి అంటే భక్తుల యొక్క కోరిన కోరికలు తీర్చేటువంటి కల్పవల్లి. ప్రతి ఒక్క భక్తుడు కూడా ఇక్కడికి వచ్చి మాకు చెప్పేటువంటి విషయం ఏమిటంటే, మేము అమ్మవారికి ఏ అయితే విన్నవించుకున్నామో అమ్మ మాకు ఆ కోరికలన్నీ కూడా తీరుస్తుంది, మా ఇంటి పాలిట దైవము అమ్మ మాకు కొంగు బంగారం అని చెప్పి చెబుతూ ఉన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క భక్తుడు కూడా అమ్మవారి యొక్క దేవాలయానికి వచ్చి అమ్మను యొక్క నవరాత్రుల్లో విశేషముగా దర్శించుకొని అమ్మవారి యొక్క విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు, హోమ కార్యక్రమాన్ని తిలకించి అమ్మ యొక్క కృపను పొందవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా మనవి చేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు విజయదశమి సందర్భంగా పూజా కార్యక్రమం ఇవాళ దసరా పండుగ రోజున విశేషముగా నిర్వహిస్తూ ఉన్నాము. అదేవిధముగా మరి కొద్దిసేపట్లో మహాపూర్ణాహుతి కార్యక్రమం జరుగుతూ ఉన్నది. నిన్న చండీ హోమం నిర్వహించి ఉన్నాము. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఏ దేవత అలంకారం అయితే చేశామో ఆ దేవతకు ప్రతి నిత్యం ఉదయం సాయంత్రం కూడా విశేషముగా యజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈరోజు మహాపూర్ణాహుతి జరుగుతూ ఉన్నది. అదేవిధముగా సాయంత్రం వచ్చేటప్పటికి అనేక రకాలైనటువంటి పూజా కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి. కనుక భక్తులందరూ కూడా చుట్టుగుంట పోలేరమ్మ తల్లిని దర్శించి అమ్మ యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా మనవి చేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా కోవిడ్ నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము పాటిస్తూ ప్రతి ఒక్క భక్తుడికి శానిటైజ్ చేస్తూ మాస్క్ కంపల్సరిగా ధరించాలనే షరతుతోటి భౌతిక దూరంతో ప్రతి ఒక్కరిని కూడా దర్శనం చేస్తూ అమ్మ యొక్క కృపను అందరికీ పంచాలని చెప్పి అమ్మ యొక్క దర్శనం అందరికీ లభించాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. కనుక భక్తులు కూడా అదే విధముగా మేము ఏవైతే చెప్పామో అదే విధముగా పాటిస్తూ చక్కగా అమ్మ యొక్క దర్శనాన్ని చేసుకున్నారు. అదే.
విధంగా ప్రతిరోజు కూడా సాయంత్రం కుంకుమార్చన నిర్వహించి ఉన్నాము. ఈరోజు మహిళలందరికీ కూడా ఈ 9 రోజులు ఏదైతే శ్రీచక్రార్చన చేశామో, నవావరణ అర్చన సహితంగా శ్రీచక్రార్చన చేశామో, ఆ శ్రీచక్రార్చన కుంకుమను ప్రతి ఒక్క ముత్తైదుకి ఈరోజు పంచుతూ ఉన్నాము. విశేషంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. కనుక అమ్మ యొక్క కృపను అందరూ కూడా పొందవలసిందిగా ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటున్నాం. శ్రీమాత్రే నమః.
ఇప్పుడు మనం అమ్మవారిని చూస్తున్నాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమస్తే. ఈ చుట్టుగుంట పోలేరమ్మ దేవస్థానం
అయినటువంటి మహాదేవి కనుక ఈరోజు మీరు చూస్తున్నటువంటి యొక్క విగ్రహం అమ్మవారి యొక్క మూల విరాటు, అదేవిధంగా అంకమ్మ తల్లివారు అమ్మ పోలే ఇది ఈ యొక్క ఇక్కడ వచ్చేటప్పటికి అమ్మవారి యొక్క ప్రతిష్టా విగ్రహము, ఉత్సవ విగ్రహములు, గణపతి, మహామహిమాన్వితమైనటువంటి చుట్టుగుంట పోలేరమ్మ తల్లిని మీరు దర్శించుకోవడం అనేది మీ పూర్వజన్మ సుకృతం. ఈరోజు క్యూటీవీ వారి యొక్క ఆధ్వర్యంలో అమ్మవారిని మీకు విశేషంగా చూపిస్తూ ఉన్నారు కనుక గుడికి రాలేనటువంటి భక్తులు ఈ క్యూటీవీలో అమ్మవారిని చూసి అమ్మవారి యొక్క కృపను పొందవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మనం చేసుకుంటూ ఉన్నాం. శ్రీమాత్రే నమః.